వరంగల్ బల్దియా ప్రధాన కార్యాలయంలోని కౌన్సిల్ హాల్లో నగర మేయర్ గుండు సుధారాణి అధ్యక్షతన కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి అధ్యక్షతన నిర్వహించిన కౌన్సిల్ సమావేశం ఇరవై మూడు ఎజెండా అంశాలు, అరవై ఐదు కోట్ల ఎనభై లక్షల అభివృద్ధి పనులకు ఆమోదం తెలిపింది. వరంగల్ మహానగర సమగ్రాభివృద్ధి ధ్యేయంగా రాష్ట్ర మా ముఖ్యమంత్రి నిధుల వరాల జల్లు కురిపించారని మంత్రి కొండా సురేఖ అన్నారు. ఆరు వేల వంద కోట్ల రూపాయలు మంజూరు చేయడం వరంగల్ నగర చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించదగిందన్నారు. బల్దియాలో గతంలో పెండింగుల్లో ఉన్న అభివృద్ధి పనుల పెండింగ్ బిల్లులను చెల్లించేందుకు సీఎం రేవంత్ రెడ్డి నూట ఎనభై ఏడు కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేశారన్నారు. కౌన్సిల్ సమావేశంలో ప్రతి కార్పొరేటర్ తమ సమస్యలు తెలిపే విధంగా అవకాశం కల్పించామని నగర మేయర్ గుండు సుధారాణి తెలిపారు. ఈ సమావేశంలో ఎంపీ కడియం కావ్య, ఎమ్మెల్సీలు బస్వరాజు సారయ్య, పోచారం శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యేలు Nayini Rajender Reddy, K R Nagaraju, deputy mayor, కార్పొరేటర్లు, కమిషనర్ అశ్విని తానాజీ వాకడే, వివిధ విభాగాల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
మేయర్ గారి అధ్యక్షతన మరి ఎంపీ గారు కూడా ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా ఆ నాయిని రాజేందర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా గుర్తింపుగా వాళ్ళు రావడం జరిగింది. కార్పొరేటర్లు అన్ని పార్టీల వాళ్ళు కూడా ఆ పూర్తిగా అటెండ్ అయ్యి మరి మేము ఏదైతే ఎజెండా అంశాన్ని ముందు టేబుల్ మీద పెట్టామో వాళ్ళు ఒక రిప్రజెంటేషన్ తెచ్చినప్పుడు అంతకు ముందే ఆ రిప్రజెంటేషన్ మేము ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాము. అది ఆల్రెడీ వాళ్ళ నోటీస్లో ఉంది. ఏదైతే విలీన గ్రామాలకు సంబంధించిన గ్రామాల్లో కూలీ పని చేసుకునే వాళ్లకు మరి ఇదొక మనకు ఇదేది ఇందిరమ్మ భరోసా ఇవ్వాలని అది మేము ఆల్రెడీ తీర్మానం పెట్టాలనే లక్ష్యంతో మేము ఉన్నప్పుడు వాళ్ళు ఫస్టే పెట్టాలి అన్నది మేము పెడతాము. ఇది దీంట్లో అసలు ఎజెండా ఐటమ్ అయిపోయినాక అంటే కావాలని దాన్ని రాద్ధాంతం చేస్తూ ఎజెండా అంతా కూడా డిస్టర్బ్ చేస్తూనే వాళ్ళు నినాదాలు చేశారు. అయినా కూడా మేము ఓపికతో మరి ఎజెండా అంతా కూడా కంప్లీట్ చేసుకున్నాక ఎక్కడైతే విలీన గ్రామాలలో రైతు కూలీలు ఉన్నారో వాళ్ళకి ఏదో ఒక పద్ధతిలో మరి ఇందిరమ్మ భరోసా ఇవ్వాలనేటువంటి ఒక తీర్మానాన్ని చేసి మరి ఈరోజు ప్రభుత్వానికి పంపించడం జరుగుతుంది. అదే విధంగా ముఖ్యమంత్రి గారు వరంగల్కు వరాల జల్లు కురిపించారు. వరాల జల్లు కురిపిస్తూ రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు కూడా మరి పెండింగ్ నిధులు ఏదైతే
ముప్పై మూడు కోట్లు ఫిఫ్టీన్ ఫైనాన్స్ నుంచి, అదేవిధంగా ఆరు కోట్ల అరవై లక్షలు స్టేట్ ఫైనాన్స్ నుంచి తోటి మంజూరు చేసిన నిధులను గురించి ఆమోదం జరిగింది. కౌన్సిల్ అంతా కూడా తీర్మానం చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఉన్నటువంటి పెండింగ్ స్టాంప్ డ్యూటీలు ఏదైతే ఉందో టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మనకు రాలేదు. వాటిని వరంగల్ కార్పొరేషన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో రాష్ట్రంలో ఉన్న అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అన్నీ కూడా జీతభత్యాలు చెల్లించలేని పరిస్థితుల్లో, వాటికి ఇవ్వని పరిస్థితుల్లో ఉన్నదాన్ని దృష్టిలో పెట్టుకొని వారు వరంగల్ కార్పొరేషన్కి నూట డెబ్బై మూడు కోట్లని కేటాయించినందుకు వారికి కార్పొరేషన్ ద్వారా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ తీర్మానం చేయడం జరిగింది. ఇక మిగిలిన విషయాలన్నీ కూడా ఏదైతే కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి పనుల గురించి ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చినాం. నిధులు కూడా గౌరవ శాసనసభ్యులు, అదే అదే మంత్రివర్యులు వారు ఎక్కడైతే డివిజన్లలో పర్యటించి మేము అందరం కలిసి పర్యటిస్తున్నాము. పర్యటించిన సందర్భంలో మా పార్టీ కానీ ప్రతిపక్ష పార్టీ కానీ అని చూడకుండా ఆ సమస్యల్ని క్రోడీకరించి ఇచ్చిన ఇచ్చే విధంగా, జనరల్ ఫండ్ ఇచ్చే విధంగా, మిగతా ఫండ్స్ ఇచ్చే విధంగా నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఏకపక్షంగా కాకుండా రాజకీయాలకు అతీతంగా మాకందరూ అవసరమే. అందరికి కూడా అన్ని అందరి ప్రజల సమస్యలు తీర్చడానికే కార్పొరేషన్ ఉంది కాబట్టి అందరికీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం.